ఒకవైపు పెన్షన్లు విరివిగా ఇస్తున్న సందర్భంలోనే మరోవైపు వైసీపీ పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో ఒక వీడియో హల్చల్ చేస్తుంది. ఈరోజు పెన్షన్లు తీసుకోకపోతే మీ పెన్షన్ కట్ అయిపోతుంది అంటూ ఒక వీడియో అనేది ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాని గురించి ఏం చెప్తారు మీరు?
సజ్జల భార్గవరెడ్డి గారిని, వాళ్ళయ్య మిల్లెట్ రెడ్డి గారిని జనం చెప్పుతో కొట్టినా కూడా సిగ్గు లేకుండా ఇంకా ఫేక్ ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఆ బెంగళూరు ప్యాలెస్లో ఆహాకారాలు మాకు వినపడుతున్నాయి. ఎందుకంటే రాష్ట్రం అంతా ప్రజలు పండగ వాతావరణం కనపడుతుంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు నుంచి పెన్షన్ కలిపి 7,000 రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి అందిస్తున్నారు. ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి 3,000 రూపాయలు అదనంగా యాడ్ చేసి ఈరోజు పెన్షన్ అందిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్తే పండగ వాతావరణం కనపడుతుంది. ఫస్ట్ తారీఖు వస్తే అమ్మో 1వ తారీఖు అనే పరిస్థితి పోయి ఈరోజు ఫస్ట్ తారీఖు వస్తే చేతికి డబ్బు వస్తుంది, చేతికి డబ్బు వస్తుంది అనే పరిస్థితి ప్రతి చోట పండగ వాతావరణం కనపడుతుంది. ఇది తట్టుకోలేక, ఓర్చుకోలేక సజ్జల భార్గవరెడ్డి గారు, మొన్నటిదాకా నిద్రపోయిన ఆడు గుర్రం దేవేందర్ రెడ్డి గారు బయటకు వచ్చి ఈ వ్యవహారాలు మొదలుపెట్టారు. ఆల్రెడీ ఒకటి పడింది, మారువేషంలో తిరుగుతున్నాడు ఆడు, తెలుసుగా పులివెందుల చెంచాగాడు. నెక్స్ట్ సజ్జల భార్గవరెడ్డి గారు, ఈ గుర్రంరెడ్డి గారు కూడా మారువేషంలో తిరిగే పరిస్థితి తొందరలోనే ఉంటుంది. ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు చూస్తున్నాం, సోషల్ మీడియా అయితే మీడియా అయితే ఎక్కడ చూసినా జనాల ఆనంద కోలాహలాలు చూస్తున్నాము, వృద్ధుల ఆనందం చూస్తున్నాము. దేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా 7,000 రూపాయల పెన్షన్ ఒకే రోజు అందిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇంతకంటే ఏం కావాలి? ఇలాంటి పని జగన్మోహన్ రెడ్డి కాదు కదా, వాడి బాబు దిగొచ్చినా కూడా చేయలేడు. దీని పరిస్థితి సాక్షి టీవీ చూస్తే కనపడుతుంది. వాళ్ళ కడుపు మంట ఎంత పొద్దు పొద్దున్నే జనాలు ఏది 5 గంటలకి వాళ్ళ ఇంటికి 7,000 రూపాయలు అందితే జనం ఎంత ఆనందిస్తున్నారో క్లియర్ కట్గా మా కళ్ళతో మేము చూస్తున్నాము. At the same time Jaganmohan Reddy కడుపు మంట సాక్షి టీవీలో కనపడుతుంది, వాళ్ళ సోషల్ మీడియా కనపడుతుంది. ప్రజలు సంతోషంగా ఉండటం వైసీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాడి కార్యకర్తలు కానీ తట్టుకునే పరిస్థితి లేదు. కానీ మా దగ్గర నువ్వు చెప్పిన అబద్ధాలు, కులం చూడడం మతం చూడడం, నువ్వు చెప్పిన అబద్ధాలు మేము నిజం చేసి చూపించాం. కులం చూడడం మతం చూడడం ఉన్న ప్రతి పెన్షనర్కి చిట్ట చివరి వ్యక్తి దాకా పెన్షన్ అందుతుంది. ఈ రోజు లేకపోతే రేపు ఆపడం అనేది లేదు, కంటిన్యూ జరుగుతుంది, జరిగి తీరిద్ది. ప్రతి పెన్షన్దారుకి ఇంటికే పెన్షన్ అందిస్తున్నాం. నువ్వు వాలంటీర్లు అన్నావు, వాళ్ళు లేకపోయినా పని జరిగిద్ది, జరిపి చూపిస్తాం. మా కార్యకర్తలే వాలంటీర్లుగా పనిచేస్తున్నాం, ప్రతి ఇంటికి అందిస్తున్నాం. మీ సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగులకు తోడుగా నిలబడి ప్రతి ఇంటికి అందిస్తున్నాం. ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోకపోతే వైసీపీ పార్టీ సోషల్ మీడియాలోనే కాదు అసలు దేంట్లో కూడా కనుమరుగైపోయే పరిస్థితి కనబడింది.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు వస్తే గనక సంపద సృష్టిస్తాడు, సంపద సృష్టించి పంచుతానన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చేతలికి అప్పులు తెచ్చి పెన్షన్లు ఇవ్వటం ఏంటి అంటూ కొంతమంది ఎనలిస్టులు కానీ కొంతమంది రాజకీయ నాయకులు కానీ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? మరి
ఈ సోగాళ్ళు ఎవరైతే ఉన్న ఎనలిస్టుల్లో ముసుగులో ఉన్న దొంగలు, ఆ దొంగలు బతికేందంటే జగన్మోహన్ రెడ్డి వేసే ప్యాకేజీల కోసం బతికారు. 11కి జగన్మోహన్ రెడ్డి కుప్పకూలిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఏ నెలైనా అప్పు లేకుండా ఉన్నాడా? ఇప్పుడు అధికారం వచ్చి నెల రోజులు కాలేదు. రాష్ట్ర ఖజానా వచ్చేసి 12 లక్షల కోట్ల అప్పులో ఉంది. డబ్బులు ఎక్కడి నుంచి ఇవ్వాలి ప్రజలకి? అలాంటి నువ్వు చేసిన అప్పులకి జనాన్ని బలి చేయాలా పెన్షన్ అందించకుండా? పెన్షన్ అందించాలంటే దానికి ఒక దారి వెతకాలి. ఆ దారి వెతికాడు చంద్రబాబు నాయుడు గారు, పెన్షన్ అందించాడు. సంపద సృష్టించడంలో నెంబర్ 1 చంద్రబాబు నాయుడు గారే. దానికి ఉదాహరణ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, అమరావతిలో జరుగుతున్న పనులు మొదలైనవి, వచ్చిన పెట్టుబడులు, మొదలైన కంపెనీలు, ఇండస్ట్రీలు, ఇవన్నీ సాక్ష్యం. ఇది కూడా ఓర్చుకోలేరు. పెళ్ళవంగానే పిల్లలు పుట్టరు, పెళ్ళవ్వాలా, కాపురం చేయాలా, 10 నెలలు గడిచిన తర్వాత పిల్లలు పుడతారు. మేము అంత టైం కూడా తీసుకోలేదు. పెళ్ళి మాకు అధికారం వచ్చిన మొదటి నెలలో చెప్పిన మాట తప్పకుండా పెన్షన్ అందించాం, చెప్పిన మాట తప్పకుండా మెగా డిఎస్సి రిలీజ్ చేశాం. అదే పద్ధతిగా అన్ని పథకాలు అందిస్తాం. చెప్పుతో కొట్టాడు జగన్మోహన్ రెడ్డిని. సంపద సృష్టించే అన్ని పథకాలు అందిస్తారు. చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి, అభివృద్ధికి నిదర్శనం. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? ఏపీ టిడ్కో హౌసెస్ ప్రాంతంలో ఉన్నాం. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కట్టినయే. వీటికి దొంగలాగా రంగులు వేసుకొని పంచి జనాల్ని నాశనం చేసి పెట్టాడు. ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఇంట్లో ఒకటే చూపిస్తున్నారు, ఇల్లు లీక్ అవుతుంది, పాడవుతుంది. 5 ఏళ్ల క్రితం కట్టిన ఇల్లు 5 ఏళ్ల తర్వాత జనాలకి ఇస్తే ఇల్లు పాడవకుండా ఉంటుందా? ప్రతి ఇంట్లో ఒకటే సమస్య, లీకులు అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయంటే వాడలేదు. వాళ్ళకి 5 సంవత్సరాల క్రితాన్ని ఇవ్వాల్సిన ఇల్లు ఈ రోజు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏది ఎలక్షన్ ముందు ఓట్ల కోసం ఇచ్చారు. జనాలకు కూడా తెలిసే చెప్పుతో కొట్టి ఓటేలా జగన్మోహన్ రెడ్డికి. 5 ఏళ్ళు నెలకి 3,000 చొప్పున ఒక కుటుంబానికి అద్దె మిగిలితే 5 సంవత్సరాలు ఎంత మిగిలేదు ఆ కుటుంబానికి? అంటే ప్రతి ఒక్క కుటుంబానికి నువ్వు పథకాలని ఇచ్చి 5 సంవత్సరాలు ఆ కుటుంబానికి నువ్వు పెట్టిన బాధ భారం ఎంత? ప్రతి కుటుంబానికి 3,000 అంటే సంవత్సరానికి ఎంత? 36,000. 5 సంవత్సరాలకి ఎంత? 5 సంవత్సరాలకి ఎన్ని పథకాలు ఇచ్చావు ఒక కుటుంబానికి? పేదల జీవితాలు నాశనం చేశావు కాబట్టి నిన్ను బుద్ధి చెప్పుతో కొట్టి 11 సీట్లు పరిమితి చేసి ఇంట్లో కూర్చోబెట్టావు. ఎక్కడైనా తప్పుడు ప్రచారాలు మానుకుంటే నీ పార్టీ రేపొద్దున చరిత్రలో వైసీపీ ఉన్నదంటానేది ఇది. అది ఇప్పుడే నువ్వు చేస్తే నీకు ఎలక్షన్ దాకా కూడా నీ పార్టీ నిలబడదు, కనుమరుగైపోద్ది.
అంటే ఇక్కడ నిన్న మిథున్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో చెబుతున్నారు కదా, మమ్మల్ని పుంగనూరులో అడ్డుకోవటం ఏంటి, మమ్మల్ని పుంగనూరులో అడ్డుకోవటం ఏంటి, మేము పుంగనూరుకి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చామని చెప్పి చెబుతున్నారు కదా.
ఇప్పుడు పుంగనూరులో అడ్డుకోవడం ఏంటి? పుంగనూరు నీ బాబు జాగిరా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైకిల్ యాత్ర చేస్తున్నప్పుడు నీ చెంచాలు, నీ బాబు గూండాలు సైకిల్ మీద వెళ్తున్న కార్యకర్తలను ఆపి ఎంత దారుణంగా ప్రవర్తించి వాళ్ళ గుడ్డలు పొదిసి పంపించారు. అలా నువ్వు నీ బాబు నీ కార్యకర్తలు చేసినప్పుడు నిన్ను అడ్డుకోకుండా ఏం చేస్తారు? పుంగనూరు నీ ఒక రౌడీ అడ్డాగా పెట్టుకొని, ఒక డాఫర్ గాళ్ళను పెట్టుకొని సామాన్య ప్రజలను బెదిరించి బతికావు. ఈరోజు సామాన్య ప్రజలు నీకు నీ ప్రభుత్వానికి చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పారు. అలాంటప్పుడు అడ్డుకోకుండా ఎలా ఉంటారు? నీలాంటి దుర్మార్గుని ఇంకా భరిస్తారా? నిన్ను చెప్పుతో కొట్టి ఇంట్లో కూర్చోబెట్టినప్పుడు కంపెనీ పేర్లు చెప్పాలిగా.
నేను కంపెనీలు తెచ్చానని చెబుతున్నాడు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంపెనీల పేరు చెప్పరా అంటే ఒక కంపెనీ చెప్పాలా? అట్ the same time అలాగే ఈడికి చెప్పాలిగా కంపెనీ పేర్లు. అలాగే వాడు కోడిగుడ్డు మంత్రి, అప్పట్లో మాజీ కోడిగుడ్డు మంత్రి, వాడు కంపెనీ పేర్లు చెప్పలేదు. ఏం తెచ్చావో చెప్పురా అంటే గుడ్డు పెట్టింది పిల్ల పెట్టాలన్నాడు. పిల్ల గుడ్డు పోది పిల్ల అయ్యేలోపు చచ్చిపోయింది, అది మురిగిపోయింది. అట్ the same time ఈడు ఏం కంపెనీలు తెచ్చాలో చెప్పాలా? ఏమీ తేకపోగా రౌడీ ఇంకా కొనసాగించాలంటే వచ్చింది చంద్రన్న పాలన, నీ రౌడీ పరిపాలన కథ నడవదు. నిన్ను అడ్డుకోవటమే కాదు, ఎక్కడ కనపడితే అక్కడ తంత. ఒక బీసీ నేత రామ్మోహన్ నాయుడిని లోక్సభలో నువ్వు అవమానించిన తీరు దానికి క్లియర్ కట్గా అదే చేసి చూపిస్తాం. నిన్ను ఎక్కడైనా అడ్డుకుంటారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక వైవి సుబ్బారెడ్డి వెళ్ళి గవర్నర్ కలిసి మా ఆఫీసులు పగలగొడుతున్నారు, మా కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు, మా నాయకుల్ని చంపేస్తున్నారు, గవర్నర్ గారు మీరు చర్యలు తీసుకోండి అంటూ కంప్లైంట్లు పెట్టారు కదా. మరి
ఎక్కడ దాడులు చేశారండి? ఆక్రమించారు. ఇప్పుడు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి బిల్డింగ్లు కట్టుకుంటే మనం కూలగొట్టరా? ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా బిల్డింగ్లు కడతావా? ప్రభుత్వ స్థలం నీ అబ్బ నీకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నీకు నీ బాబుకి రాసిచ్చాడా నువ్వు ఆఫీసులు కడతానికి? వాటిని కూలగొడతారు. దాడులా ఎక్కడ జరిగినాయి? అధికారం మాదైనా కూడా మా కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు దాడులు చేస్తున్నారు. ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ దెబ్బ కొట్టింది చూసావా నువ్వు? మీరే ఇంకా ఎన్టీఆర్ బొమ్మలు నాశనం చేశారు, రాజశేఖర రెడ్డి బొమ్మలు ముట్టుకుని చూపించారా? అటువంటి దరిద్రమైన రాజకీయం తెలుగుదేశం పార్టీ చేయదు. మా వాళ్ళు ఎక్కడ దాడులు చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ నీకు నీ పార్టీకి ఇంకా నీ ఏదన్నా కొద్దిగన్నా సిగ్గు లజ్జ ఉంటే దయచేసి రాష్ట్రంలో ప్రజలు జరుగుతున్న మంచిని అడ్డుకోవటం మానేయండి.
చివరిగా ఒక ప్రశ్న, వైఎస్ఆర్ కలలు కన్న పోలవరాన్ని చంద్రబాబు నాశనం చేశాడంటూ ఏదైతే కనుక చంద్రబాబు నాయుడు గారు పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేయగానే అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
ఇప్పుడు అంబటి రాంబాబు అనేవాడికి సంజన, సుకన్య ఈ తప్ప పోలవరం గురించి ఏ రోజన్నా ఒక్కరోజు ప్రెస్ మీట్, ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా?
తెలీదన్నాడు కదా,
పోలవరం అంటే ఏందో నాకు తెలియదు అన్నాడు. వాడు ఇరిగేషన్ మినిస్టర్. ఇంకొక ఇరిగేషన్ స్టార్టింగ్ పీరియడ్లో ఉన్న ఇరిగేషన్ మినిస్టర్ ఎవడయ్యా అంటే నీళ్ళు డ్యాంలో నీళ్ళేంద్ర బాబు అంటే దబరాతో పోల్చాడు డ్యాముని, నీళ్ళ డ్యాముని దబరాతో పోల్చాడు. వాళ్ళు పోలవరం గురించి మాట్లాడటం. 5 ఏళ్ళు ఏం పీకారు వీళ్ళు? ఏం పీక్ కట్టలు కట్టారు 5 ఏళ్ళలో? కనీసం ఒక పోలవరం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో 70% పూర్తి చేశారు. వీళ్ళు కనీసం దాంట్లో ఒక 5% కదిలించగలిగారా? 5% పోలవరం కదిలించకపోగా పోలవరం గురించి నాకు తెలియదు అన్నాడు ఒక ఇరిగేషన్ మినిస్టర్, ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెలియదు అన్నాడు. ఇంకా అలాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు గురించి మాట్లాడుతుంటే
కలలు కన్నారంటగా రాజశేఖర్ రెడ్డి.
ఏమని మట్టి అమ్ముకోవడమనా? తవ్వుకున్న మట్టి అమ్ముకోవడానికి కళ్ళగన్నాడు రాజశేఖర రెడ్డి. అదే కదా ఇప్పుడు తవ్వాడు మట్టి అమ్ముకున్నాడు, దాన్ని ఏదైనా దేనికైనా అభివృద్ధికి వాడాడు మట్టిని? ఎక్కడైనా ఏదైనా పూడిపోయిన చెరువులకో లేదంటే గట్లకో లేదంటే ఊళ్ళలో ఏదన్నా నది ప్రవాహ ప్రాంతాలు అడ్డు వేయడానికి వాడాడా? అమ్ముకున్నాడు. వాడి కుటుంబంలో ఉందే కదా భూమిని కబ్జా చేయడం, గనులు తవ్వుకోవడం, అమ్ముకోవడం. రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే పోలవరం ప్రాజెక్టు అని పేరు పెట్టి తవ్వుకున్నాడు, మట్టిని అమ్ముకున్నాడు. అంతమించి వాడు చేసింది ఏముంది చెప్పమను? రాజశేఖర రెడ్డి చనిపోయినాడు వాడు అనకూడదు, కానీ వీళ్ళు చేస్తున్న ఇది అధికారంలోకి వచ్చి నెల రోజులుగా కాకముందు చేస్తున్న దరిద్రమైన పరిస్థితి, వాళ్ళ మాటలు చూస్తుంటే కోపం వస్తుంది. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు పోలవరానికి? మట్టి అమ్ముకున్నాడు. ఏం చేశాడు రాష్ట్రానికి అని అంటే కొడుకు దోచిపెట్టాడు 1.5 లక్షల కోట్లు. అంతమించి రాష్ట్రానికి ఏం చేశాడు? ఆరోగ్యశ్రీ అని ఒకటి చెబుతాడు. ఆరోగ్యశ్రీ ఎవరిచ్చారయ్యా? దాని గురించి ప్రస్తావన తెచ్చింది ఎవరయ్యా? మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి. అలాంటి వ్యక్తిని అతను తెచ్చిన ఒక మంచి ఆలోచన తీసుకొచ్చి వీళ్ళ కింద వేసుకున్నారు. అది కులహంకారం అంటే. ఒక దళితుడు ఇచ్చిన ఆలోచనని ఈ ఆలోచన పలానా వ్యక్తి ఇచ్చాడు, అతను క్రెడిట్ ఇవ్వాలని చెప్పి చెప్పలా, దాన్ని తీసుకొచ్చి ముట్టి కింద వేసుకుని మయ్యా మయ్యా అని వాడు బొమ్మలు వేసుకున్నాడు. ఈడు ఏం చేశారు రాష్ట్రానికి, ప్రజలకు ఏం చేశారు? ఒక్కటంటే ఒకటి చేయకపోగా అడ్డదిడ్డంగా దోచుకు తిన్నారు.
మళ్ళీ తిరిగి
తండ్రికి ఉన్నప్పుడు కొడుకు దోచిపెట్టాడు, కొడుకు వచ్చినప్పుడు ప్రపంచానికి తెలుగు సొంత ఎమ్మెల్యేలు నేను నమ్మలే పరిస్థితి ఉంది ఇప్పుడు.
బెంగళూరు నుంచి తిరిగి మళ్ళీ తాడేపల్లికి వస్తున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి మరి?
అంటే చెప్పట్లా తాడేపల్లికి వస్తాడని మా డౌట్. ఎందుకంటే తాడేపల్లిలో జగన్ ఉంటాడో ఎవడికి తెలుసు? ఆకాశం ఎత్తు గేట్లు ఉన్నాయి, లోపల ఎవడుంటాడు ఎవడికి తెలిసిద్ది? జగన్ వచ్చాడు వెళ్తాడని తర్వాత ప్రపంచం తర్వాత విషయం, ముందు వాడు లోపల ఉంటాడో లేదో ఎవరికి తెలిసిద్ది? నిజంగా ఆ రోడ్లోకి ఫస్ట్ టైం వెళ్తా అంటే ఇంత దరిద్రుడు, ఇంత పిరిగి బంద మన రాష్ట్ర ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అనిపించింది. మాట్లాడితే వాడు వచ్చి మొన్న సింహం సింగిల్ అంటాడు, ఇంకోటి వచ్చి పులివెందుల పులి అంటాడు. పులి అనేది పంజా విసరడానికి సిద్ధంగా ఉంటుంది. వాడేమో ఆకాశం ఎత్తు బ్యారికేడ్లు పెట్టుకుని లోపల దాక్కున్నాడు. బయటకు వస్తే పరదాలు కంచెలు. వాడిని పులి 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 అని నా కొడుకు ఎందుకులే నాశనం చేశారు రాష్ట్రాన్ని. దాన్ని చక్కదిద్దే పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మధ్యలో ఏలు పెడితే మాత్రం ఎక్కడ దొరికితే అక్కడ తొక్కుతాం.